జై శ్రీరామ్. ఇవాల్టి ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక మంచి మనం ఒక విషయం నేర్చుకుందాం. ఇప్పుడు అన్నదమ్ములు అనేవాళ్ళు ఎట్లా ఉండాలి? సాధ్యవంతంగా మనకి రామాయణం ఎన్నో ఎన్నో ఉదాహరణలకి మనకి జీవితానికి ఉపయోగపడే ఉదాహరణలు ఎన్నో చూపిస్తుంది అనమాట. అలాంటి ఉదాహరణలో ఒకటి చూసుకుంటే మనకి ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు, ఈ విధంగా మొత్తం రామాయణం అంతా సాగుతుంది. ఇద్దరు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములు ఎవరు? వాలి, సుగ్రీవుడు. ముగ్గురు అన్నదమ్ములు ఎవరు? రావణ, కుంభకర్ణ, విభీషణుడు. నలుగురు అన్నదమ్ములు ఎవరు? రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. ఇక్కడ చూసారా, వాలి దుర్మార్గత్వంతో సుగ్రీవుడు మంచివాడు. వారు వాలి వాళ్ళిద్దరి మధ్యన జరిగిన ఆ దుర్మార్గత్వంతో, అతనుకున్న గుణంతో ఇద్దరి మధ్యన గొడవలు వచ్చి వాలి చనిపోయాడు. అలాగే రావణాసురుడు ఒక్కడి వలన, రావణాసురుడి యొక్క చెడు ప్రవర్తన వలన రావణాసురుడితో పాటు కుంభకర్ణుడు కూడా చనిపోయాడు. కానీ అక్కడ ఒక్కడు మిగిలాడు, ఇక్కడ ఒకడు మిగిలాడు, అక్కడ ఒకడు మిగిలాడు. కానీ నలుగురు మంచివాళ్ళు కాబట్టి, సత్ సన్మార్గంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు నలుగురు మిగిలారు. అన్యోన్యతగా కూడా ఉన్నారు వీళ్ళు నలుగురు కూడా. ఇప్పుడు ఇక్కడ వాలి సుగ్రీవులు అన్యోన్యంగా ఉంటే ఒక రకంగా ఉండేది. అలాగే రామును విభీషణ మాట రావణుడు రావణాసురుడు విని ఉంటే రావణ కుంభ రావణాసురుడు ప్రే ప్రేరేపణ లేకుండా కుంభకర్ణుడు యుద్ధం చేయడు కదా. కాబట్టి ఇక్కడ ఏంటంటే అక్కడ ఒక్క విభీషణ మాటలు విన్నా కూడా రావణాసురుడు తన గుణం మార్చుకుంటే వాళ్ళు ముగ్గురు కూడా మిగిలేవారు. ఇక్కడ ఒకే మాట మీద నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురు మిగిలి నలుగురు ఉన్నారు, చరిత్రలోకి ఎక్కారు. కాబట్టి అంటే మనకున్న బంధాల్లో అనుబంధాలు అన్నదమ్ములు కానీ ఈ అక్క చెల్లెలు కానీ ఇటువంటి బంధాలన్నీ కూడా శాశ్వతంగా ఉంటాయి. రేపొద్దున ఎవరో మనకు చెప్తూ ఉంటారు, బయట వాళ్ళకి చెప్పిన మాట విని మనం ఏం చేస్తాం? మనకి ఈ కుటుంబం అంటే అన్నదమ్ములు అక్కదమ్ములు వీళ్ళ మధ్యలో కాకుండా ఎవరో వేరే వేరే రిలేషన్ ద్వారా వచ్చిన మనిషి కానీ, లేకపోతే వేరే స్నేహంగా వచ్చిన మనిషి కానీ చెప్పిన మాట విని మనం ఏం చేస్తామంటే వీళ్ళతో మనం విరుద్ధ విరోధం పెట్టుకోవాలని చూస్తాం. కానీ దానివల్ల ఏమవుతుందంటే తర్వాత తెలుస్తుంది వాడు వాడు వీడు వచ్చిన వాడు మధ్యలో వచ్చిన మధ్యలోనే వెళ్ళిపోతాడు వాడు. తర్వాత వాడు మన దగ్గర ఉన్నా కూడా అయ్యో మన ఇండి ఎవరు ఇలాంటి ఎగ్జాంపుల్స్ రామాయణ కథలు చదువుతున్నా మనం తప్పకుండా మనం ఫీల్ అవుతాం, అయ్యో మనం మిస్ అయ్యాం కదా వీళ్ళందరినీ. కానీ ఎందుకంటే రక్తం పంచుకుని పుట్టిన తల్లిదండ్రులు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ వీళ్ళెవరు కూడా అందరూ కూడా మన జీవితాంతం మనం గుర్తు పెట్టుకోవాల్సిన మనుషులు. వాళ్ళ ప్రేమాభిమానం పొందవలసింది. ఒక్క మాట అందరూ ఉంటే డెఫినెట్గా అలాగే రామాయణంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండగలుగుతారు. జై శ్రీరామ్.